Hi hello friends, welcome to my YouTube channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? చూడండి, రెండు రోజుల నుంచి కుండపోత వర్షం అండి. చూడండి వాతావరణం, గాలి, వాన, అసలు ఇంట్లో నుంచి బయటకు వెళ్తలేం ఫ్రెండ్స్. ఈరోజు అయితే సండే, మరి సండే స్పెషల్ ఈరోజు అయితే మరి మేము ఏమైనా స్పెషల్ చేసుకోవాలి వేడి వేడిగాని అనుకుంటున్నాము. మరి చికెన్ కర్రీ అయితే తయారు చేయాలని మరి మేమైతే అనుకుంటున్నాం ఫ్రెండ్స్. చల్లదనానికి ఏదైనా వేడి వేడిగా ఉంటే బాగుంటుంది కదా ఫ్రెండ్స్. మరి ఇగో ఈ ఐటమ్స్, చికెన్స్, మళ్ళీ జొన్న రొట్టె, చికెన్ కర్రీ, జొన్న రొట్టె మరి ఈరోజు ప్రిపేర్ చేయబోతున్నాం ఫ్రెండ్స్. మా ఛానల్ని మొదటిసారిగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మంచి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, మ్యాటర్లు అయితే వెళ్ళిపోదాము. పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర, పుదీనా అయితే కట్ చేసుకున్నాం. చికెను కూడా ప్రిపేర్ చేసుకున్నాం. ఇప్పుడైతే ఫ్రెండ్స్ పొయ్యి వెలిగించి మరి ఒక గిన్నె అయితే పెట్టుకున్నాం ఫ్రెండ్స్. మరి ఇది మంచిగా వేడయ్యి ఆయిల్ పోసుకొని, ఇది ఆయిల్ వేడయ్యాక పచ్చిమిర్చి, అలాగనే ఆనియన్స్, ఇవి మంచిగా ఫ్రై కావాలి ఫ్రెండ్స్. మంట చిన్నగా పెట్టాలి. మంచిగా ఒక త్రీ ఫోర్ మినిట్స్ మంచిగా ఫ్రై కావాలి. ఇట్లా సన్నగా పెట్టాలి మంట. ఇంకొక టూ మినిట్స్. చూడండి ఎంత చక్కగా ఉడుకుతుందో. కొంచెం అల్లం పేస్ట్, అల్లం పేస్ట్ మంచిగా పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేయాలి. చక్కగా కలిపేసేయాలి, ఉండలు ఉండలు లేకుండా మంచిగా ఫ్రై అయిపోతుంది అది. నేనైతే చికెను టూ ఫిఫ్టీ తీసుకొచ్చాను ఫ్రెండ్. దానికి సరిపడా ఆయిలు, పసుపు, అల్లం పేస్ట్ అన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి.
ఇది కూడా అల్లం పేస్టు, పసుపు స్మెల్ పోయేంత వరకు ఒక టూ త్రీ మినిట్స్ మంచిగా ఫ్రై కావాలి. చూడండి, మంచిగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు చికెన్ ముక్కలు వేసుకుందాం మనం. మంచిగా నీట్గా కడుక్కోవాలి చికెన్ని, ఎందుకంటే చికెన్ షాప్లో వాళ్ళు మంచిగా కడగరు ఫ్రెండ్స్. చికెన్లో ఉన్న కొవ్వు కూడా తినొద్దు, పైన స్కిన్ కూడా తినొద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే దాంట్లో చాలా ఆయిల్ ఉంటుంది. చూడండి, చక్కగా మంచిగా ఇలా కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో మంచిగా ఉడకాలి. చూడండి, ఈ రకంగా మంచిగా ఉడకాలి ఫ్రెండ్స్. ఎక్కువగా ఈ వీడియోలు చేసే కారణం ఏంటంటే బ్యాచిలర్స్ ఎవరైతే కర్రీస్ రావో వారు చూస్తారని చేస్తున్నాము. చూడండి, వర్షం నాన్ స్టాప్గా కొడుతూనే ఉన్నది. చికెన్ అయితే ఉడుకుతుంది. అప్పటి వరకు మ్యాటర్లో వెళ్దాము. వర్షము మేముండే చుట్టుపక్కల ఏరియా ఇది. చూడండి, మా బుడ్డోడైతే వర్షానికి బయటికి వెళ్తలేడు. హాయ్ అను వివేక్,
వివేక్ చూడు ఇటు, అందరికి హాయ్ చెప్పు.
హలో హాయ్ అను. బయటికి కూడా వెళ్తాడు.
ఓకే ఫ్రెండ్స్.
చక్కగా హోంవర్క్ రాసుకొని కూర్చున్నాడు. చూడండి, ఇప్పుడు
నీలా ఇటు చూడు, హాయ్ చెప్పు.
ఒకసారి హలో నీలా హాయ్ అను,
హలో.
Hi hi friends.
బాగున్నారా? చూడండి ఫ్రెండ్స్, ఈ రకంగా ఉడికాక మంచిగా టమాటాలు ఒక రెండు కట్ చేసుకున్నాము. చక్కగా కలుపుకోవాలి. నేను గంట ఇట్లా పెట్టి ఎందుకు కలుపుతున్నానంటే ముక్కలు విరిగిపోకుండా ఇలా అయితే సులభంగా కలపవచ్చు. దీనికి స్పెషల్ జొన్న రొట్టె మేమైతే తయారు చేసుకున్నాం. చూడండి, చికెన్ కర్రీ జొన్న రొట్టె, ఆహా సూపర్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు దీనికి సరిపడా కారము, కొంచెం ఎక్కువనే ఉండాలి, వేడి వేడిగా కొంచెం కారం, దీనికి మళ్ళా గరం మసాలా ఉంటుంది. పొగలు పొగలుగా వెళ్తుంది చూడండి ఫ్రెండ్స్. మంచిగా కుక్ చేసుకోవాలి చికెన్ అయినా మటన్ అయినా చేప అయినా. చూడండి దీనికి ఇప్పుడే ఉప్పు కారం వేస్తున్నాం, ఎందుకంటే ముక్కలకు పట్టాలి కనుక. ఇది ప్రిపేర్ అయ్యాక మామూలుగా ఉండదు ఫ్రెండ్స్. చూడండి ఇలాగా చక్కగా ముక్కలు ఇరిగిపోకుండా అలా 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 కలిపేసేయాలి. ఇంకొక త్రీ మినిట్స్ మంచిగా ఉడకాలి. మేము వీడియో అయితే అప్పుడే మూత పెట్టి అప్పుడే తీసేస్తున్నాం అన్నట్టుగా చూపిస్తాం, కానీ వీడియో కట్ చేస్తామండి అక్కడ. దీనికి సరిపడా వాటర్ పోసుకున్నాము. చికెన్ ఎక్కువగా తీసుకొచ్చినప్పుడు అసలు తినబుద్దే కాదు. అదే పావు కిలో అరకిలో తీసుకొస్తే చక్కగా సూప్తోని అన్నమైనా రొట్టె అయినా కడుపు నిండా తినొచ్చు ఫ్రెండ్స్. చూడండి వాటర్ మసులుతుంది సూపు. దీనికి ఫైవ్ మినిట్స్ మంచిగా ఉడికేసినాక చూడండి గరం మసాలా వేసేస్తున్నాం ఫ్రెండ్స్. గరం మసాలా మంచి స్మెల్ ఇస్తుంది చికెన్కి. కొత్తిమీర, పుదీనా అప్పుడే వేసుకున్నాం ఫ్రెండ్స్. అల్లం పేస్ట్, పుదీనా నీసు వాసనను తీసేస్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇంకొక three four minutes. Yes, chicken అయితే రెడీ కావడానికి వచ్చింది. చికెన్ జొన్న రొట్టె మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకోండి ఫ్రెండ్స్. జొన్న రొట్టెకైతే పెద్ద చరిత్రనే ఉంది. జొన్నలు అంటే హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్. వెనకట పెద్దవారు ఆ గడకనే తాగేది. చూడండి వాటర్ కూడా సూప్ దగ్గరకు వచ్చింది. ఈ రకంగా మంచిగా గుజ్జుగా చిక్కగా సూప్ అయ్యే వరకు మంచిగా ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, జొన్న రొట్టె, చికెను, ఆనియన్, నిమ్మకాయ. మీరు కూడా దగ్గరలో ఉంటే ఫ్రెండ్స్ మేము వండిన కర్రీ టేస్ట్ ఎలా ఉందో చూపించే వాళ్ళం. ఇప్పటికీ వర్షం ఆగలేదు. Thank you friends, thank you so much.